సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ 314వ వర్ధంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర అఖిల భారత గౌడ సంఘం ఆధ్వర్యంలో చింతలకుంటలోని ప్రళవి గార్డెన్స్ లో కూరెళ్ల వేములయ్య గౌడ్ అధ్యక్షతన ఘనంగా నివాళులర్పించారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వందల సంవత్సరాల క్రితమే బహుజన చక్రవర్తిగా గోల్కొండ కోటను పాలించిన మహారాజని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడారు. ట్యాంక్ బండ్పై సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చాకలి ఐలమ్మ బొమ్మగాని ధర్మభిక్షం కొండ లక్ష్మణ్ బాపూజీ లాంటి మహనీయుల విగ్రహాలను ప్రతిష్ఠిస్తామని కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో చేర్చిందని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరోసారి ఈ విషయాన్ని గుర్తు చేస్తామన్నారు. మాజీ కౌన్సిలర్ ఈశ్వరమ్మ యాదవ్ మాట్లాడుతూ బహుజన అందరికీ సమాన న్యాయం జరగాలని, అది జరగనంత వరకు ఈ పోరాటం జరుగుతూనే ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూరల వేములయ్య గౌడ్, జాజుల శ్రీనివాస్ గౌడ్, ఈశ్వరమ్మ యాదవ్, మాజీ corporator Wazir Prakash Goud, Kiran Kumar Goud, Autonagar mechanic and technicians union అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడే కానీ మీకు రెండు చేతులెత్తి నేను మొక్కుతున్నా. మరి ఆనాడు ఎవరో వస్తారు, ఎవరో పోతారు, ఆయన త్యాగం చేయలే కదా. ఆయన నేను ఉంటే ఉంటా, పోతా పోతానే కదా ఆయన త్యాగం చేసి ఉండొచ్చు. మరి అది మనలో ఎందుకు రాదు? మనకి ఎవడు పెట్టిన శాపం ఇది నాకు.
పార్టీలో ఇంకా ఉన్నారు అని తెలుసుకొని నేను ఆ రోజు ముందడుగు వేశాను. నేను అంతకుముందు కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేశాను. దాని సిద్ధాంతం అంతా బాగా రంగరించాను. నాస్తికుడు కూడా మారిపోయాను. నా పెళ్లి కూడా నాస్తిక పద్ధతిలో పెళ్లి చేసుకున్నాను. అయితే ఈ కమ్యూనిస్టు పార్టీలో కూడా ఇటు విప్లవ పార్టీలలో కూడా అగ్ర కులాల చేతుల్లోనే ఉన్నది అనేది గమనించి నేను మన వర్గాలు ఇంకా వెనకబడిపోతున్నాయనే ఉద్దేశంతో నేను ధైర్యం చేసి పోటీ చేశాను. వాస్తవంగా ఆ రోజు నా దగ్గర డబ్బులు కూడా లేవు.
శాతం కలిగిన బీసీ జనాభా జరుగుతున్న మోసం, విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో జరుగుతున్న ఎవరు చేస్తున్నారు, ఎందుకు మోసపోతున్నాం, ఎందుకు ఒకటిగా అనే అంశాల మీద చర్చ.
అదేవిధంగా బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షుడు కనకల శ్యామకూర్మ గారు, బీసీ జన సైన్యం రాష్ట్ర అధ్యక్షులు సింగం నగేష్ గారు, నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అన్న బాలకృష్ణ గారు, అదేవిధంగా అక్కలకు అన్నలకు ఎరకల సంఘం రాష్ట్ర నాయకులు సత్యనారాయణ గారు, ఎల్వీ నగర్లో ఉన్నటువంటి కుల సంఘ అంబేద్కర్ గారు చెప్పారు. ఈ దేశంలో కోట్ల మంది రోజు పుడుతూనే ఉంటారు, చనిపోతూనే ఉంటారు, కానీ ఎవరి చరిత్ర ఉండదు. కానీ కొద్ది మంది చరిత్ర మాత్రమే ఎందుకు ఉంటుంది? కొద్ది మందిని మాత్రమే మనం ఎందుకు గుర్తు చేసుకుంటాం? యావత్తు సమాజ బాగు కోసం సమాజ పురుషుల్లో సర్దార్ సర్వాయి పాపన్న అగ్రగణ్యం. పాపన్న ఖిలాషపురంలో ఇప్పుడున్నటువంటి జనగామ జిల్లాలో ఖిలాషపురం గ్రామంలో పుట్టి, ఒక పేద గీత కార్మిక కుటుంబంలో పుట్టి, తండ్రి సర్వన్న తాళ్ళెక్కితే, ధర్మన్న తాళ్ళెక్కితే, తల్లి సర్వమ్మ కళ్ళమితే, అప్పుడున్నటువంటి మొఘలు చక్రవర్తుల యొక్క సైన్యం తెలంగాణ మీద పట్టి పీడిస్తూ కట్టి పట్టిన వాడే రాజ్యమేళాలనే ఒక రాచరిక యుగం ఉంది. ఆ రాచరిక యుగంలో ఏంటంటే క్షత్రియుడు కట్టిపట్టి రాజ్యమేళాలి, అదేవిధంగా వైశ్యులు వ్యాపారాలు చేయాలి, పాపకుళ్ళు ఇలా మంత్రాలు తంత్రాలతో నిర్దేశించాలి. ఈ సబ్బండ కులాలు ఏవైతే ఉత్పత్తి కులాలు ఉన్నాయో
ఈరోజు తెలంగాణనే కాకుండా భారతదేశ తొలి బహుజన చక్రవర్తి అయినటువంటి శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ గారి 314వ వర్ధంతి సందర్భంగా చింతల్కుంటలోని ప్రళయ గార్డెన్లో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ బీసీ సంక్షేమ శాఖ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, వారితో పాటు మా అందరి మాతృ సమానురాలు ఎక్స్ కౌన్సిలర్ కర్మన్ఘాట్ దేవాలయ కమిటీ మాజీ చైర్మన్ పోజబేన్ ఈశ్వరమ్మ యాదవ్ గారు, వారితో పాటు వజీర్ ప్రకాష్ గౌడ్ గారు, ఎంతోమంది ముఖ్య నేతలు అందరు రావడం జరిగింది. వీరందరూ ఈ యొక్క మహనీయుని స్మరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి పెద్దలు జాతీయ బీ సంఘం అధ్యక్షులు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
భారతదేశంలోనే తొలి బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న 314వ వర్ధంతిని అఖిల భారత గౌడ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు వేములయ్య గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ముందుగా సర్దార్ సర్వాయి పాపన్నకు అఖిలపక్ష పార్టీలు, 136 బీసీ కుల సంఘాలు, ఎస్సీ ఎస్టీ బహుజనుల మొత్తం కలిసి ఆ మహానీయునికి పుష్పాంజలి ఘటించి వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఈ సందర్భంగా పాపన్న గారు చేసినటువంటి మొఘళ్ళ సామ్రాజ్యం మీద విరోచితంగా పోరాడి అమ్మ కళ్ళమ్మితే ఏమొస్తుంది, తాళ్ళెక్కితే ఏమొస్తుంది, కొడితే గోల్కొండ కోటనే కొట్టాలే, ఈ రాజాయి రాజ్యాన్ని పరిపాలించాలని చెప్పి 374 సంవత్సరాల పూర్వమే ఈరోజు మొఘల సామ్రాజ్యం మీద యుద్ధం చేసి గోల్కొండ కోటను ఏలినటువంటి తొలి బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న. సర్దార్ సర్వాయి పాపన్న జీవితం భవిష్యత్ తరాలకు ఒక ఆదర్శనీయం. సర్దార్ సర్వాయి పాపన్న యొక్క పౌరుషం, సర్దార్ సర్వాయి పాపన్న యొక్క త్యాగనిరతి, సర్దార్ సర్వాయి పాపన్న యొక్క గొప్ప చరిత్ర భవిష్యత్ తరాలు అందిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఇలా పోరాట పటిమ, అదేవిధంగా ఆ రోజు క్షత్రియుడే కత్తి పట్టాలి, క్షత్రియుడే ఈ దేశాన్ని రాజ్యాన్ని పరిపాలించాలన్నటువంటి సందర్భం లోపట, రాచరికం ఉన్నటువంటి ఆ సందర్భం లోపట రాచరికాన్ని కుండబద్దలు కొట్టి, రాచరికాన్ని కూలదోసి ఇవాళ బహుజనులు కూడా కత్తి పట్టొచ్చు, బహుజనులు కూడా ఈ దేశాన్ని పరిపాలించవచ్చు అని చెప్పి బహుజనులకు రాజ్యాధికార రుచి చూపించినటువంటి మహానాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న. అట్లాంటి మహానీయుని తలుసుకోవడం అంటే, అట్లాంటి మహానీయుని స్మరించుకోవడం అంటే భవిష్యత్తులో పాపన్న రాజ్యాన్ని, పాపన్న కలలుగన్నటువంటి, పాపన్న ఆశయాలైనటువంటి బహుజన రాజ్యాధికారాన్ని తీసుకురావడమే ఏకైక లక్ష్యంగా మేము భావిస్తున్నాం. ఈ సందర్భం లోపల బీసీ సంఘాలు, గౌడ సంఘాలు, ఇతర కుల సంఘాలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో ఉన్నప్పుడు సర్దార్ సర్వాయి పాపన్న యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశంగా చేర్చాలి, అదేవిధంగా ఒక జిల్లాకు ఆయన పేరు పెట్టాలి, ఆ మహనీయుని విగ్రహం ట్యాంక్ బండ్ మీద పెట్టాలి అని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ఈ బీసీల డిమాండ్లను ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గౌరవించి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా మేము నామకరణం చేస్తాం. అదేవిధంగా హైదరాబాద్లోని ట్యాంక్ బండ్లో ఒక ఎకరం స్థలంలో సర్దార్ సర్వాయి పాపన్న కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి సర్దార్ సర్వాయి పాపన్న స్మారక కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, పాపన్న వర్ధంతి సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి వైతాళికులు, మహనీయులు, పరమ చక్రవర్తుల చరిత్రను మీరు కాపాడవలసినటువంటి బాధ్యత ఉన్నది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు దేవుళ్ళ పేరుతోటి, దయ్యాల పేరుతోటి అనేక జిల్లాలు చరిత్రలు పెట్టారు. సరే, ఆయన కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడు అయిపోయాడు. మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ట్యాంకు బండ్ మీద ఓలైతే మహనీయులు ఉన్నారో ఒక దొడ్డి కొమరయ్య, ఒక చాకలైలమ్మ, ఒక కొండ లక్ష్మణ్ బాబూజీ, ఒక సర్దార్ సర్వాయి పాపన్న, ఒక గౌతు లచ్చన్న, ఒక బొమ్మగోని ధర్మభిక్షం, ఈ మహనీయుల విగ్రహాలు ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నాం.
నూతనంగా ఏర్పాటైనటువంటి జిల్లాలకు కూడా ఒక జిల్లాకు చాకలెల్లమ్మ జిల్లాగా, ఒక జిల్లాకు దొడ్డి కొమరయ్య జిల్లాగా, ఒక జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా ఈ మహనీయుల పేర్లు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. త్వరలోనే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలిసి ఈ యొక్క తీర్మానాన్ని, ఈ యొక్క ప్రతిపాదనను మేము విన్నవిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు మరి సర్దార్ పాపన్న వర్ధంతి సందర్భంగా ఇదే పల్లవి గార్డెన్లో 3 సంవత్సరాల సంది మేము ఇక్కడ నిర్వహిస్తున్నాము. మన ఎమ్మెల్యే గౌడు ఆడు ముంగటుండి మరి వాడిని కూడా ఆదర్శంగా తీసుకొని మరి ఒక బీసీ నాయకులం అనేది ఎల్బీనగర్ మున్సిపాలిటీలో ఎల్బీనగర్ నియోజకవర్గంలో ఒక బీసీ నాయకులను ఇప్పటిదాకా కూడా పోయిన గవర్నమెంట్ గుర్తుపట్టలేదు. ఈ గవర్నమెంట్ అన్నా మనల్ని గుర్తించి మాకు న్యాయం జరపాలనేది, మరి పాపన్న ఆశయాలు నెరవేర్చాలనేది నేను కోరుకుంటున్నా. మరి పాపన్న అంటే ఆయన తక్కువడేం కాడు. గోల్కొండ కోటను ఢీ కొట్టిన పాపన్న, మరి అసొంటి దొడ్డి కొమరయ్యనే కానీ, సాకలి ఐలమ్మనే కానీ, మరి ధర్మ భిక్షమే కానీ, మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది మానీయులు ఉన్నారు. వాళ్ళు ఆ మానీయులు ఆనాడు వాళ్ళు చేసిన త్యాగాలను ఇవాళ గుర్తు మనం చేసుకుంటున్నామంటే గుర్తు చేసుకున్న వాళ్ళంతా పాపాత్కులు ఎవరు లేరు. అందరు గుర్తు చేయవలసిందే, వాళ్ళ నడవడవలసిందే, ఎదుర్కోవాల్సిందే. ఇక ఎదుర్కోకుండా బతకడం అంతా హీనమైన బతకడం అది వేస్ట్. దాన్ని సాధించి తీరాలనేది నేను అందరికీ అందరు ఉదయాలు అలా గంట కొట్టినట్టుగా నేను చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి, మా జాతి అంటే ఎవరిని ముంచిన జాతి కాదు, ఎవరి దగ్గర ఒక పైసా తీసుకున్న జాతి కాదు, ఎవరిది కూడా మేము కబ్జాలు పెట్టిన జాతి కాదు మాది. ఇది మమ్మలను ఏడ ఉంచాలనో ఆడనే ఉంచారు కాబట్టి ఆ ఇంకిత జ్ఞానం వాళ్ళ దగ్గర లేదు కాబట్టి ఇవాళ మేము ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాము. మరి ఇప్పటిదాకా మా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఏదైతే చెప్పిండో వాళ్ళ విగ్రహాలన్నీ పెట్టేటందుకు మరి తొందరగానే ఆయన కృషి చేయమని వినతి పత్రం ఇస్తా అంటుండు కాబట్టి అది పెద్దలే నిర్ణయించి అది నిజమైన న్యాయం చేయాలనేది నా మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నా.
మరి ఈడ మేము సాకలైలమ్మ ఒక మహిళ అయ్యి ఆమె కూడా త్యాగం చేసినందుకు ఈడ చెక్ పోస్ట్ కాడ, చింతలు కూడా చెక్ పోస్ట్ కాడ మరి ఆయన పెట్టడం జరిగింది. మరి ఇటువంటి ఎన్నో ఆయన మహానుభావులు ఉన్నారు. వాళ్ళను గుర్తించి ప్రత్యేకంగా వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూడాలనేది కోరుకుంటున్నాం. మా బీసీ వాళ్ళను ఇక నన్ను అంటే ఈ పార్టీ గుర్తిస్తుందిలే, నాకు నమ్మకం ఉంది. కాంగ్రెస్ గుర్తిస్తుంది అనేది కూడా నాకు నమ్మకం ఉంది. బీసీలకు రాజ్యాధికారం ఇవ్వాలనేది కూడా నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా తమ్ముడు మరి రేవంత్ రెడ్డికి నా మనస్ఫూర్తిగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.